Audio Jungle.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం.
పులకిస్తుంది ట్రంక్ రోడ్లో ప్రతి వీధి, అందుకే కార్యక్రమం పెట్టాడు తిరువీధి. చాలా ఆనందకరం, ఎందుకంటే ఆ వంశమే నడిచింది జనాల వెంట. పేదవాడు ఇంట్లో చేసుకున్నాడు వాళ్ళు ఉన్న కాలంలో వంట, వాళ్ళతో ఏనాడు ప్రజలు రాలేదు తంట. వాళ్ళు ఎప్పుడు అనుకుంటున్నాం ప్రతి ఇంట, వెళ్ళిపోయారు కనిపించకుండా మన కంట. ఆ వంశమే మాగుంట.
అదే పొలంలో మన పంట.
అటువంటి వంశంలో ఈ రోజున ఇంత గొప్పకి కావ్య కృష్ణారెడ్డి అనే మా శిష్యుడు ఆహ్వానం పంపించి నువ్వు రావాలి గురువు అని పిలిచిన ఈ శిష్యుడికి నేను నిజంగా ఎంత రుణపడ్డా. ఇది గురుదక్షిణ. ఏకలవ్యుడు వేలిచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ నా బిడ్డ ఈ బిడ్డ ఈ రోజున ఇచ్చిన గురు దక్షిణ కావలికి కావాలి రక్షణ, అందరూ తీసుకోవాలి పార్టీ అభివృద్ధికి శిక్షణ, పార్టీని కాపాడుకునే అనుక్షణ, అది మాగుంటమ్మకు మనకి ఇచ్చిన నిరీక్షణ. ఆ తల్లి అంటే అంత ఆరాధన, ఆమె వెళ్ళిపోయిందని తెలియని ఆవేదన, ఆమె కావలికి చేసింది మంచి బోధన. ఇటువంటి MLA చేస్తున్నాడు కొత్త కొత్త శోధన, ఎందుకంటే ఆయనది పవిత్రమైన తల్లి లాలన. మీలాంటి వాళ్ళ ఆశీస్సులతో ఎప్పుడు ఉంటుంది తెలుగుదేశం పాలన. మీరు ఐకమత్యంగా ఉండండి. ఇక్కడికి కూటమిని కూడా పిలిచింటే బాగుండేదని నా అభిప్రాయం. అందరూ వచ్చింటే ఎంతో ఆనందం, వాళ్ళందరూ ఉంటే ఆనందం. ప్రతి కార్యక్రమంలో అది మాగుంట వాళ్ళ చెలిమి, మనం ఊదాల్సిన కొలిమి, అదే మనకున్న కలిమి. దీన్ని అందరూ తెలుసుకొని ఏదో అప్పుడప్పుడు ఏదైనా తీవ్రమైన మాటలు ఏదైనా రాజకీయాల్లో ఉంటూ ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టి ఐకమత్యంతో మనం ఉండి హ్యాపీగా మన నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారు అంటే బాధ, కావ్య కృష్ణారెడ్డి MLA ఎంతో గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎప్పుడు మళ్ళా వెళ్ళిపోయే ముందు ఒకటి చెప్తున్నా, నాయకుడు ఉన్నప్పుడు కాదు గబగబా అందరూ పరిగెత్తించే కార్యక్రమాలు చేయాల్సింది. నాయకుడు లేనప్పుడు ఇటువంటి కార్యక్రమం ఇంతమంది జనంతో జరపడం నా ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఇదే చూడటం, ఇదే this is first time to see. మీరు చిన్న పిల్లలైనా చిన్నవాళ్ళైనా శిరస్సు వంచి నమస్కరిస్తూ మాగుంట పార్వతమ్మ గారికి స్ట్రీట్ పేరు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, మీకు దావోస్ నుంచే కాదు ఇప్పుడు ఢిల్లీలో వచ్చావు, మా కావలి గల్లీలోనే ఉన్నట్టుగా కనిపిస్తున్నావు. మీరందరి యొక్క ఆశీస్సులతో దీన్ని జరుపుతూ ప్రతి ఒక్కరూ అందరూ ఉండాలి ఒక దరి. మనం చేసే పని మీద మనకు ఉండాలి గురి. మన కావ్య కృష్ణారెడ్డి మనకు తరగని సిరి, కావలికి తెస్తాడు ఖచ్చితంగా 5 ఏళ్లలో డాబు సరి. ఏమంటారు రాజ్ కుమార్ చౌదరి? అది తెలియజేస్తూ జోహార్ మాగుంట పార్వతమ్మ గారికి, జోహార్ మాగుంట పార్వతమ్మ గారికి, జోహార్ మాగుంట పార్వతమ్మ గారికి.
అందరికీ నమస్కారం. స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం ఈ రోజున ఒక మంచి పరిణామం. పార్వతమ్మ గారి పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా మన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కావలి ట్రంక్ రోడ్డు 2004-9 మధ్యలో మాగుంట పార్వతమ్మ గారు ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. వారు వేసిన రోడ్డుకి వారి పేరే ఎంపీ రోడ్, మాగుంట పార్వతమ్మ గారి రోడ్డు కింద నామకరణం చేస్తూ వారు వారి యొక్క శ్రద్ధాంజలి ఘటించేటప్పుడే నిర్ణయం తీసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మాట చెప్పారు, చేశారు. That is Krishna Reddy గారు. That is Kavya Krishna Reddy గారు. ఏదైనా సరే ఒక మాట ప్రజలకు ఇచ్చినా చెప్పినా ఆ మాట నిలబెట్టుకోవాలంటే చాలా కష్టం ఎవరికైనా. కృష్ణారెడ్డి గారి నోటి వెంట మాట వచ్చిందంటే ఆ మాట శిలాశాసనం. ఆ రోజు ఇచ్చినటువంటి మాట మాగుంట పార్వతమ్మ గారి పేరు చిరస్థాయిగా నిలిచే విధంగా ఈ ట్రంక్ రోడ్డుకి నామకరణం చేస్తాం. మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈ విధంగా మేము లెటర్ రాస్తున్నాం. వారి దగ్గర నుంచి ఆమోదం పొందించి తొందరలోనే జీవో తీసుకొస్తామని చెప్పారు. అదేవిధంగా నిన్నటి రోజున జీవో విడుదలైంది. చాలా సంతోషంగా ఉంది. కృష్ణారెడ్డి గారి యొక్క కృషి, తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీలకు అతీతంగా మాగుంట పార్వతమ్మ గారు కావలి నియోజకవర్గానికి చేసినటువంటి కృషి, ఇవన్నీ మర్చిపోని విధంగా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం మేరకు నిన్నటి జీవో ఈ రోజున ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ రోజున మన నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మాట ఇచ్చి నిలుపుకున్నటువంటి మన నియోజకవర్గ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి ఈ సభా వేదికగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంత గొప్పగా విజయవంతంగా నిర్వహించినటువంటి తిరువీధి ప్రసాద్ గారికి, రాజకుమార్ చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కావలిపట్టణంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు మాటల MLA కాకుండా చేతల MLA గారికి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ పాలాభిషేకం చేయడం జరిగింది. కారణం, కొద్ది రోజుల కిందటే మాగుంట పార్వతమ్మ గారు పరమపదించిన తర్వాత ఆ సంస్మరణ సభలో కావలికి ఈ రోడ్డు ప్రసాదించినటువంటి వ్యక్తి, ఆ రోడ్డుకి ఆమె పేరు నామకరణం చేస్తామని చెప్పేసి 10 మందిలో చెప్పినటువంటి చేతల MLA కావ్య కృష్ణారెడ్డి గారు ఆ మాటలు నిలబెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ కావలి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు పెట్టడం జరిగింది. దానికి గాను పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వచ్చేసి ఇక్కడ వారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. పోతే కీర్తిశేషులు, చిరస్మరణీయులు అనేటువంటి పదాలకి అర్థం మనిషి పోయినా కూడా వాళ్ళ కీర్తి చిరస్థాయిగా ఉంటుంది. అంటే కీర్తిని శేషంగా మిగిల్చుకొని పోయినటువంటి వ్యక్తుల్ని కీర్తి శేషులు అంటారు. ఆమె లేకపోయినా మన మధ్య ఆమె కీర్తి ఈ రకంగా ఉంది కాబట్టి ప్రజాసేవలో మరణించినా ప్రజల్లో ఎప్పుడు బ్రతికే ఉంటుంది కాబట్టి ఆమె కీర్తి ఎప్పుడు బ్రతికే ఉంటుంది. ఆ మహాతల్లికి ఈ రోజు ఇక్కడ నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమానికి ట్రంక్ రోడ్డుకి ఆమె పేరు పెట్టిన దానికి కావ్య కృష్ణారెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రోజున ఆ దివంగత నేత మన 2004 నుండి 2009 వరకు కావలి శాసనసభ్యురాలుగా కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవలు అందించి సమ్మర్ స్టోరేజీ ఆ రోజు స్థాపించడం కానీ, అదేవిధంగా ఇందిరమ్మ కాలనీలు కట్టడం కానీ, బుడంగుంట కాలనీలు కానీ, అనేక నిరుపేదలకి వేలాది గృహాలు నిర్మించినటువంటి, అదేవిధంగా తుఫాన్ నగర్ కానీ, ఇందిరా నగర్ కానీ, ఆ పక్క కూడా సుమారు కోట్లాది రూపాయలతోటి మరి రోడ్లు, సిమెంట్ రోడ్లు వేపించి, అదేవిధంగా డ్రైనేజీలు కానీ ఎంతో అభివృద్ధి చెందినటువంటి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే ఆమె మరణించడం జరిగింది. ఆ మరణించిన రోజే మన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర శ్రద్ధాంజలి ఘటించే సమయంలో మన ప్రీతమ కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, త్వరలోనే మాగుంట పార్వతమ్మ గారు కావలికి చేసిన ఎనలేని సేవల సందర్భంగా ఆమెను కావలి ప్రజలు నిరంతరం గుర్తుంచుకునే విధంగా ఉండేటట్టుగా కావలి ట్రంక్ రోడ్డు ఆమె అధీనంలో, ఆమె ఆధ్వర్యంలో జరిగింది కాబట్టి ఈ ట్రంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ రోడ్డు అని చెప్పి త్వరలోనే దీనికి జీవో తీసుకొని వస్తారని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే నిన్నటి రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి మరి ప్రీతమ శాసనసభ్యురాలు ఆ రోజు అప్పీలు పెట్టినటువంటి ప్రకారము రాష్ట్ర ప్రభుత్వం చేత ఆమోద ముద్ర పొంది నిన్న జీవో విడుదల చేయడం జరిగింది. కావలి ఉన్నంత వరకు శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారి పేరు కావలి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉండే విధంగా కనీసం కుటుంబ సభ్యులు కూడా ఇంత ఆలోచన చేస్తారో తెలియదు, నాకైతే తెలియదు, కానీ అంత మంచి మనసుతోటి, అంత ముందు చూపుతోటి కావలి ప్రీతమ శాసనసభ్యులు మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ మహా తల్లిని గుర్తించుకొని ఆ మహా తల్లి పేరు కావలిలో చిరస్థాయిగా మరి ఉండే విధంగా ఈ విధంగా ట్రంక్ రోడ్డు గారి పేరు పెట్టడం, ఈ విధంగా మరి మాగుంట అభిమానులుగా దగ్గుమాటి వెంకటకృష్ణ శాసనసభ్యులు గారికి మేమందరం కూడా రుణపడి ఉన్నామని, ఆ మహా తల్లికి నేను కావలిలో గాంధీ విగ్రహం లేనప్పుడు మేము ఒక సేవా సమితి పెట్టుకుని మిత్రులతోటి ఆ రోజు చేశాము. ఆ గాంధీ విగ్రహానికి పార్వతమ్మ గారు ఎంతో మాకు సహాయ సహకారాలు అందించి ఆ గాంధీ విగ్రహ స్థాపనకు మాకు కృషి చేశారు. అప్పటి నుండి కూడా నన్ను కావలి గాంధీ అని ఆవిడ పిలువసాగితే ఈ రోజు తిరువీధి ప్రసాద్ ఆలియాస్ కావలి గాంధీ అని చెప్పి పేరు పెట్టి అంత పెద్ద కావలి గాంధీ అనే పేరు నాకు వచ్చినందుకు ఆ మహాతల్లికి మరి ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోనని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినట్టు మాగుంట అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మా మహిళమ్మ తల్లులు.
అందరికీ నమస్తే అండి. స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి పేరు కావలి పట్టణ ప్రజలు మోత మోగలని మా కాపలాదారుడు మా కావ్య కృష్ణారెడ్డి గారు ఈ టంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ పేరు పెట్టడం, చెప్పటం, చెప్పి మాగుంట పార్వతమ్మ పేరు నిలబెట్టడం, అదేగాక మన యువ నాయకుడు, యువగళం హీరో నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజే అనౌన్స్ చేయటం కావలి పట్టణ ప్రజలు మరిచిపోలేని రోజు. ఒక పండగ వాతావరణంలో మన లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా, మన యువ నాయకుడు సందర్భంగా MLA గారు చెప్పింది చెప్పినట్టు నిలబెట్టుకోవటమే కాక ఈ టంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ పేరు నిలబెట్టడంలో మా MLA గారు చాలా కృషి చేయటం, ఈ టంక్ రోడ్డుకి మాగుంట పార్వతమ్మ పేరు నిలబెట్టడంలో కానీ మా MLA గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ఇందిరమ్మ కాలనీ మాగుంట పార్వతమ్మ గారు ఇందిరమ్మ కాలనీలో ఇల్లు కట్టుకునే దానికి వసతి కల్పిస్తే రోడ్డు లేని పరిస్థితి, ఎటు పోవాలో తెలియలేని పరిస్థితి, 10 సంవత్సరాల గురించి 10 సంవత్సరాల బాధ నరకం. ఈరోజు మా MLA గారు రావటం, అండర్ డౌన్ బ్రిడ్జి ఏర్పాటు చేయటం, ఆ ఇందిరమ్మ కాలనీలో కూడా ఒక రూట్ వే ఏర్పాటు చేయటం, డెవలప్లో ముందుండి దూసుకెళ్ళటం చాలా మంచి చెప్పుకోదగిన విషయం. వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నామండి, బురద చల్లటం మానండి. మేము తూత్ మాలిష్ పని చేయటంలా, మసి పూసి మారేడుకాయ చేయట్లా. మేము చేసే దాంట్లో నీతి నిజాయితీ ఉంది. కేవలం మీరంతా ఇన్కమింగ్ వరకే, మీకు అవుట్ గోయింగ్ లేదు. ఇక్కడ 100 అడుగుల జెండా ఐకాన్ సెంటర్ నిలబెట్టాడంటే మా MLA గారు సొంత నిధులతోటే ముందు ఖర్చు పెట్టి పనిచేస్తున్నాడు. మీకేదన్నా ఉంటే బురద చల్లటం ఆపి మా MLA గారిని అభినందించడం నేర్చుకోండి. ఈ ఒకటా రెండు పనులు కాదు, జనాలు మర్చిపోలేనని పని, గుర్తు పెట్టుకోలేని పనులు మా MLA గారు చేయటం చేస్తారు. ముసునూరు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ముసునూరు రోడ్డు వేయటం కానీ, తుమ్మలపెంట ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తుమ్మలపెంట నుంచి కావలకు వస్తే 60-70 సంవత్సరాల మనుషులు ఎముకలతో కూడా గుల్లైపోతున్నాయి. మా MLA గారు రావటం, సొంత నిధులతోటి ఏర్పాటు చేయటం అందరూ మెచ్చుకోవాలా. మా MLA గారు ఎన్ని పనులు చేస్తున్నారంటే చాలా మంచి పనులు చేస్తున్నారు. ఇంకా ఇంకా చాలా చాలా పనులు చేస్తారండి. బురద చల్లడం ఆపి మా MLA గారిని మెచ్చుకోవడం నేర్చుకోండి. వైసీపీ నాయకులకి అందరూ చెప్తున్నాం, గుర్తు పెట్టుకోండి. అందరికి నమస్తే.
ఈరోజు మన MLA, మన నియోజకవర్గ MLA గారు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు టంకు రోడ్డుకి మాగుంట పార్వతమ్మ ఎంపీ రోడ్ గారుగా నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈరోజు తిరువూరి ప్రసాద్ ఆధ్వర్యంలో మహిళలు, మా కార్యకర్తలు, మా టీడీపీ కార్యకర్తలు అందరం కలిసి పాలాభివందనం చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మన MLA ఇచ్చిన మాటని అలాగే ఇచ్చిన మాటనికి.